To S S C Media
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ కల్పవృక్షం మునగ. మునగ పేరు వినగానే గుర్తొచ్చేది సాంబార్లో జూరుకునే ములకాడల రుచే. కానీ ఆఫ్రికన్ దేశానికి మాత్రం మునగ అంటే పోషకాన్ని కురిపించే కల్పవృక్షం. భూగోళం మీదున్న సమస్త పోషకాహార లోపాన్ని, సకల రోగాల్ని నివారించడానికి మునగను మంచిదని రకరకాల అధ్యయనాల ద్వారా తెలుసుకున్న ఆఫ్రికన్ దేశాలు పోషకాహార లోపంతో బాధపడే తల్లుల పిల్లలకు మందుతో పాటు మునగాకుల పొడిని కూడా బోనస్గా ఇస్తాయి. అందుకే మునగాకు టీ తాగడం వల్ల మధుమేహం ఉండ ఉండదని, పొడి తినడం వల్ల పాలు బాగా పడ్డాయని చెప్పే ఆఫ్రికన్ల సంఖ్య కోకొల్లలు. ఆ నోట ఈ నోట ఇది మన వరకు వచ్చేసింది. పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదన్నట్లు నిన్నటి మొన్నటి వరకు మన మునగ చెట్టు పెద్దగా పట్టించుకోలేదు. తల పైకెత్తి దాని వైపే చూడలేదు. సాంబార్లోకి నాలుగు కాయలు అవసరమైనప్పుడు తప్ప. కానీ అమెరికాకి చెందిన the tree of life స్వచ్ఛంద సంస్థ మునగ చెట్టులోని అణువణువు ఉపయోగపడుతుందని విషయాన్ని ప్రపంచానికి తెలిసేలా చేసింది. దీనికి పలు అంతర్జాతీయ సంస్థలు శృతి కలిపాయి. ప్రపంచ దేశాలకు ఆ సంజీవని గురించి కథలు చెప్పడం ప్రారంభించాయి. ఐక్యరాజ్య సమితి కూడా మునగాకు ప్రాధాన్యతను గురించి ఆ చెట్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తుంది. దాంతో మన దృష్టి అటువైపు మళ్ళింది. న్యూట్రిషన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు డాక్టర్ సి గోపాలన్, డాక్టర్ కమలా కృష్ణస్వాములు మునగాకు లోగట్టును విప్పారు. వారికి ఆయుర్వేద వైద్యులు తోడయ్యారు. అంతా కలిసి మరి మునగాకు మహత్యాన్ని కొనియాడారు. ఏముంది మునగాకులో, బ్రతుకుంటే బల్సాకు తినొచ్చు. ఓ పాత నానుడి, బల్సాకేమో గానీ రోజు కాస్త మునగాకు తింటే చాలు వందేళ్లు బతకొచ్చు అన్నది కొత్త సామెత. ఎందుకంటే వంద గ్రాముల తాజా మునగాకులో నారింజలో కన్నా రెండు రెట్లు ఎక్కువగా సి విటమిన్లు, క్యారెట్లో కన్నా నాలుగింతలు కాల్షియం, అరటి పండులో కన్నా మూడు రెట్లు పొటాషియం, పాలకూరలో కన్నా మూడింతల ఐరన్, బాదంలో కన్నా మూడు రెట్ల విటమిన్స్ ఏ, విటమిన్ ఈ, పెరుగులో కన్నా రెండింతల ప్రోటీన్లు ఉన్నాయి. అంటే ఇరవై గ్రాముల మునగాకు నుంచి మనిషికి నిత్యం అవసరమయ్యే ఏ, సి విటమిన్లు, వంద గ్రాముల ఆకు నుంచి కాల్షియం, మూడొంతుల ఐరన్, సగం ప్రోటీన్లు దొరుకుతాయి. అందుకే పోషకాహార లోపాన్ని నివారించడానికి దీన్ని మించింది లేదు. అంతెందుకు, ప్రపంచవ్యాప్తంగా ఏటా ఐదు లక్షల మంది విటమిన్ ఏ లోపంతో అందులవుతున్నారు. దీనికి మునగాకే మహత్తరమైన పరిష్కారం అంటారు పోషకాహార నిపుణులు. ఆ కారణంతోనే క్యూబా అధ్యక్షుడు ఫిడెల్ క్యాస్ట్రో మునగాకు చెట్టును పెంచి ఆ కషాయాన్ని రోజు తినేవాడట. Omega three, six, nine fatty ఆమ్లాలు, సకల విటమిన్లను, అన్ని రకాల అమైనో ఆమ్లాలు, మొత్తంగా తొంభై ఆరు పోషకాలున్న ఒకే ఒక చెట్టు మునగ. పేదవాడి ఆహారం అంటూ దాని గొప్పతనం గురించి పత్రికల్లో వ్యాసాలు రాశాడట క్యాస్ట్రో. ఇప్పుడు క్యూబా వాసులు మునగాకుని పండించి పొడి చేసి విక్రయిస్తున్నారు. భారత్ కూడా మునగాకుల పొడిని ఎగుమతి చేయడం ప్రారంభించింది. కానీ ఆకుని తినడం పట్ల ఇప్పటికీ మన దగ్గర ఆలస్యతతోమే.
నిజానికి ప్రాచీన కాలం నుంచి ఆఫ్రికా దేశాల్లోనూ భారత్లోనూ తాజా మునగాకుల్ని తినే అలవాటు ఉంది. మధ్యలో మాయమైన మళ్ళీ తెర మీదకొచ్చిన Time magazine the next quinoa అభివర్ణించింది. దాంతో పాశ్చాత్య దేశాల్లో ఎండిన ఆకుల పొడిని స్మూతీలు, సాలాడ్లు మీద చల్లుకోవడం, టీ సప్లిమెంట్ల రూపంలో తీసుకోవడం అలవాటు చేసుకున్నారు. ఔషధ గుణాలు ఎన్నో ఉన్నా మరే చెట్టు ఆకులకి లేనంత మహత్తు మునగాకుకి ఉంది. ఇది మూడు వందల వ్యాధులను నివారించగలదు. మునగాకులో రోగనిరోధక శక్తిని పెంచే నలభై ఆరు యాంటీ ఆక్సిడెంట్లు, అనేకంగా బయో యాక్టివ్ పదార్థాలు ఉండడంతో శాస్త్రవేత్తలు దీని మీద పరిశోధనలు మరం ముమ్మరం చేశారు. ఇందులో ఔషధాల ప్రభావానికి శరీరంలోని బ్యాక్టీరియా, ఫంగస్లని పలాయన మంత్రాన్ని పఠిస్తాయి. క్యాన్సర్లు, అల్సర్లు కనుచూపు మేర కనిపించవు. అల్జిమర్స్ ఎగిరిపోతుంది. బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్ దరిచేరడానికి భయపడతాయి. గాయాల్ని మునగాకు పేస్టుతో గయాబ్. అంతేనా, రక్తహీనతో బాధపడుతుంటే రా కాస్త వండిన మునగాకుతో లేదా టీ స్పూన్ పొడితోనో రోజు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఐరన్ వృద్ధి, రక్తం సమృద్ధి. ఈ రోజుల్లో పసి వయసు దాటకుండానే కంటి జబ్బులు అనేకం, రే చీకటి బాధితులు ఎక్కువే. వాటన్నింటినీ మునగాకులోని బీటా కెరోటిన్ నివారిస్తుందని ఇంటర్నేషనల్ I foundation అంటుంది. వాహవా, మునక్కాడ సీజన్లో చిటారు కొమ్మ వరకు చిగురు కనబడకుండా కాసిన కాయలు చూసే వాళ్ళకి కన్నుల పండగ అయితే, ఆ కాయల రుచి తినే వాళ్ళకి విందు భోజనమే. శస్త్రచికిత్స అనంతరం మునగాకుని, మునక్కాడల్ని తింటే త్వరగా కోలుకుంటారని చెప్పడం తెలిసిందే. దాని కారణంగా దాని కారణం మరేంటో కాదు, మునక్కాడలో ఐరన్ వల్ల హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుందంట. ములక్కాడల్ని మరింత నీళ్లతో ఆవిరి పట్టడం వల్ల ఊపిరితిత్తుల సమస్య తాగ తగ్గుతాయి. వాటిని ఉడికించిన నీరు తాగితే చర్మం మెరుస్తుందట. నేల తీరు, వాతావరణాన్ని బట్టి ఆయా రకాలని ఎంపిక చేసుకొని ఈ చెట్లను పెంచి ఎకరానికి కనీసం లక్ష రూపాయల లాభాన్ని పొందుతున్నారు రైతులు. వ్యవసాయ రంగం పరంగానే కాదు, ఇంటి ఆవరణల కోసం పెరట్లోనో లేదా కుండీలోనో మునగాకు పెంచితే రోజు ఓ గుప్పెడు తాజా ఆకుల్ని కూరల్లో వేస్తే మీ ఆహారంలో సూపర్ ఫుడ్ చేరినట్లే. మీకు డాక్టర్తో పనే లేదు. ఇట్లు Shivasai group, S S C media one channel. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.